Welcome to AP News TV. YSRCP నేత ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ అలాగే ఆయన వీరాభిమాని దివ్వెల మాధురి తనదైన శైలిలో నిరసన తెలియజేశారు. శ్రీకాకుళం జిల్లాలో రైతులకు అన్యాయం జరుగుతుందంటూ టెక్కలి నియోజకవర్గంలో పొలం బాట పట్టారు. వరి చేను కోత కోసి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన చేపట్టారు. కూటమి ప్రభుత్వం రైతాంగానికి తీరని అన్యాయం చేస్తోందంటూ ఆవేదన వ్యక్తం చేశారు. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో 13,500 రూపాయల రైతు భరోసా వచ్చేదని, ఇప్పుడు కూటమి సర్కార్ 20,000 రూపాయలు ఇస్తామని ఎన్నికలకు ముందు ప్రకటించింది. రైతులకు అందాయాన్ని రైతులను అడిగి తెలుసుకున్నారు. అన్నదాత సుఖీభవ అంటూ సూపర్ 6 లో ప్రకటించిన హామీ ఏమైందని నిలదీశారు. రైతులకు విత్తనాలు, ఎరువులు, పురుగు మందులు ఖరీఫ్లో అందాయాన్ని రైతులను అడిగారు. మద్దతు ధర వచ్చిందా అని ప్రశ్నించారు దువ్వాడ శ్రీనివాస్, దివ్వెల మాధురి.
చూడు సార్, నేను ఎంత బాగా కోసాను.
మీ అందరూ దిగిపోండి సార్.
మీ పొలానికి మేము ఎందుకు వచ్చామంటే కోతలు జరుగుతున్నాయి కాబట్టి, అలాగే ఒకవైపు నూర్పులు కూడా మీ పొలంలో చేస్తున్నారు. మీకు జగనన్న ప్రభుత్వంలో 13,500 ఇచ్చేవారు, అప్పుడు అందేదా?
అందేది.
ఇప్పుడు 20,000 ఇస్తామన్నారు కూటమి ప్రభుత్వం వచ్చిందా? మీకు వచ్చిందా?
రాలేదు ఇంతవరకు రాలేదు.
అంటే అన్నదాత సుఖీభవ పేరుతో ఎన్నికలకు ముందు మీకు మాట ఇచ్చారు, వచ్చిందా?
రాలేదు.
మీరు విత్తనాలు, ఎరువులు, పురుగు మందుల గురించి అడిగారా? ప్రభుత్వానికి అర్జీ పెట్టుకున్నారా? ఇచ్చారా మీకు ఎరువులు, విత్తనాలు, పురుగు మందులు ఏవి ఇవ్వలేదు.
ఇవ్వలేదు. ఇవ్వలేదు. ఏమి మేమే ప్రైవేట్గా కొనుక్కున్నాం.
అంటే మీరే కొనుక్కున్నారా? బయట బజార్లో ప్రైవేట్గా కొనుక్కున్నారు, ఇవ్వలా.
బజార్లో.
మరి ఇప్పుడు గిట్టుబాటు ధర ఇవ్వాలి కదా. బస్తాకి ఎన్ని కేజీలు ఉంటాయి? 80?
80 కేజీ.
80 కేజీలు ఒక బస్తా, 100 కేజీలు ఒక బస్తా.
100 కేజీ.
మీకు ప్రభుత్వం గిట్టుబాటు ధర ఎంత ప్రకటించిందో తెలుసా?
తెలియదు.
కనీసం అది కూడా తెలియదు మీకు. ప్రభుత్వం 100 కేజీలకు ధాన్యం బస్తా మీరు అమ్మాలనుకుంటే 2,300 ప్రకటించింది.
తెలియదు.
80 కేజీల బస్తా అయితే 1,840 రూపాయలు ప్రకటించింది, అది తెలుసా?
అది తెలియదు.
మరి ఎలా మీరు ధాన్యం ఎవరు నమ్మాలనుకుంటున్నారు? ఎలా అమ్ముతారు?
దళారులు వస్తారు, కొనుక్కెళ్తారు.
ఏమన్నారు?
దళారీ వస్తారు, కొనుక్కెళ్తారు.
అంటే పండించిన ధాన్యం దళారీకి ఇస్తారా? నేను చెప్పాను కదా ఇప్పుడే, నేను ఈ పొలానికి రాకముందు చెప్పాను.
అదే వాస్తవం.
మళ్ళీ దళారీల వ్యవస్థ అంటే సర్వనాశనమైంది రైతాంగ విధానం అనడానికి ఇది ఒకటే ఉదాహరణ. ఎరువులు లేవంట, విత్తనాలు ఇవ్వలేదంట, పురుగు మందులు ఇవ్వలేదంట, అన్నదాత సుఖీభవ పేరుతో 20,000 ఇస్తామన్నారు, అది ఇవ్వలేదంట. ఆఖరి గిట్టుబాటు ధర గురించి అడిగితే రైతన్నకి, పొలం పండించిన రైతన్నకి గిట్టుబాటు ధర అంతా కూడా తెలియదంట. కొన్ని గిట్టుబాటు ధర తెలియదు, సరే నువ్వు ఈ ధాన్యం ఎవరికి అమ్మాలనుకుంటున్నావంటే తెలీదు, దళారీ వచ్చి తీసుకుపోతాడు అని చెప్తున్నాడు. అంటే మళ్ళీ దళారీ వ్యవస్థ ప్రారంభమైపోయింది. ఇంతవరకు దళారీలకి దూరం పెట్టారు జగనన్న, ఇప్పుడు దళారీ వ్యవస్థ ప్రారంభమైంది. అంటే మీ దగ్గర నుంచి మీకు తెలుసా అండి దళారీ ఎంత ఇస్తామన్నాడు? ఏమైనా చెప్పాడా రేటు?
1500, 1600.
వీళ్ళకి వచ్చేది 15.
1500 1600 ఇస్తాడట. ఏది 80 కేజీల బస్తాకి, అంతేనే 100 కేజీల బస్తాకి 80 కేజీలు, 80 కేజీల బస్తా రేట్ ఎంత?
82 కేజీలు పడుతుంది.
82 కేజీలు ధాన్యం ఇస్తే 1300 1400 ఇస్తాడట. కానీ 82 కేజీలు ధర ఎంత తెలుసా? 1840 రూపాయలు, 240 రూపాయలు హుష్కాకి. ఇది రైతుకి అందడం లేదు 80 కేజీలకి.
80 కేజీలు.
అదే 100 కేజీలు అయితే యావరేజ్ 300-400 కూడా ఎగరేసిస్తారు. నేను ఇప్పుడే పొలానికి రాకముందు ముందే చెప్పాను, నేను ఈ ప్రభుత్వంలో ఎటువంటి దారిద్ర్యాలు సంభవిస్తున్నాయి, సాక్షాత్తు ఈ జిల్లాలో ఉన్నటువంటి అచ్చెన్నాయుడు ద్వారా, వ్యవసాయ శాఖ మంత్రి అని చెప్పుకున్న అచ్చెన్నాయుడు ద్వారా ఎటువంటి మోసాలు జరుగుతున్నాయి, రైతుకి ఎటువంటి అన్యాయం జరుగుతుందని నేను ఇప్పుడే చెప్పి పొలంలోకి వచ్చి సరదాగా ఒక 4 ఎండ్లు కోద్దామని కోసాను. కోసి రైతన్నకు అడిగాను. రైతన్న స్పష్టంగా ఈ విషయాన్ని తెలియజేస్తున్నాను. ఇది దుర్మార్గమైనటువంటి చర్య. నేను ఒక్కటే తెలియజేస్తున్నాను ప్రభుత్వానికి, ఎట్టి పరిస్థితుల్లో కూడా దళారీ వ్యవస్థని రద్దు చేయాలి. ధాన్యాన్ని, ప్రతి ధాన్యపు గింజని ప్రభుత్వమే కొనాలి. గిట్టుబాటు ధర ఖచ్చితంగా ఆన్లైన్ ద్వారా అకౌంట్లో వెయ్యాలి. 10 లక్షల టన్నులు కనీసంలో కనీసం శ్రీకాకుళం జిల్లాలో పండితే 5 లక్షల టన్నులకు మాత్రమే ప్రొక్యూర్మెంట్కి నిన్న కలెక్టర్ గారు అధికారాలు ఇచ్చారంట. 5 లక్షల టన్నులు కాదు, అవసరమైతే 10 లక్షల టన్నులు కూడా కొనాలి. ఈరోజు కొనుగోళ్లు ప్రారంభం కాక ముందే నేను ఈరోజు పొలంకి వచ్చాను. ఆఖరి ధాన్యపు గింజ కొనేంతవరకు కూడా నేను పోరాడుతూనే ఉంటాను. ఇలాగే వస్తాను పొలాలకి, అన్ని ప్రాంతాలకు కూడా కల్లాలకి వెళ్ళి కలుస్తాను. ఎక్కడ ధాన్యం కానీ కొనకుండా ఉండినా, దళారీల తాలూకా చేతివాటం ఇందులో ఉండినా, రైతులకు అన్యాయం జరుగుతుందని తెలిసినా పోరాటం ప్రారంభిస్తామని, రైతుల తరఫున ఉద్యమమే చేస్తామని నేను గట్టిగా ఈ ప్రభుత్వానికి తెలియజేస్తూ హెచ్చరిస్తున్నాను. అచ్చెన్నాయుడు, సంబంధిత శాఖకు మంత్రి నువ్వే ఉన్నావు కాబట్టి డైరెక్ట్గా నీకే ఈ విషయాలు తెలియజేస్తున్నాను. వెంటనే నేను నీ నియోజకవర్గం, నీ టెక్కలి, నువ్వు ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించిన వస్తున్నటువంటి నియోజకవర్గం, రాష్ట్రానికి మంత్రిగా ప్రాతినిధ్యం చేస్తున్నటువంటి మా మంత్రిగా నువ్వు ఏ నిర్ణయం చేసావయ్యా? ప్రజలకు ఇలా మోసం చేస్తారా? ఇలా అన్యాయం చేస్తారా? దీన్ని నేను తీవ్రంగా ప్రతిఘటిస్తున్నాను. తీవ్ర పరిణామాలు ఎదుర్కోక తప్పదని ప్రభుత్వానికి నేను హెచ్చరిస్తున్నాను. కూటమి ప్రభుత్వానికి ప్రశ్నించాం, ప్రశ్నించిన దానికి సమాధానం చెప్పండి. దయచేసి సమస్యను పరిష్కరించమని నేను ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. నమస్కారం.